బడమ్మా బడవా ఎటు పోతుందండి ఈ దేశం? ఏమవుతుంది సమాజానికి? ఏమన్నా అర్థమవుతుందా? ఎవరండి వాళ్ళందరూ? ఎందుకు ఫేమస్ చేస్తున్నారు? అర్థమే కావట్లేదే. సంవత్సరాలు సంవత్సరాలు బట్టి కష్టపడుతున్నారు, వాళ్ళెవరు ఫేమస్ అవ్వట్లేదే. ఉత్తి పుణ్యానం ఎందుకు వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు? అసలు ఏమన్నా అర్థం ఉందా? ప్రపంచంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి. ఈ టీవీ ఛానల్స్కి అసలు ఏమన్నా పనుందా? ఎన్ని సమస్యలు ఉన్నాయి? ఎన్ని ఒక దేశంలో కానీ, ఒక రాష్ట్రంలో కానీ, ఒక జిల్లాలో కానీ, ఒక ఊర్లో, చిన్న పల్లెలోనే ఎన్నో తలక మించిన సమస్యలు ఉన్నాయి. అవేవి దేకరు, అవేవిటిని పట్టించుకోరు. ఎందుకంటే అది సమస్య కాదు కాబట్టి. వీళ్ళది మాత్రమే సమస్య. అదేంటంటే వాళ్ళు ట్రెండ్లో ఉన్నారు కాబట్టి అది పెద్ద న్యూస్. ధర్మం అన్నారు, దేవుడు అన్నాడు, ఆ తర్వాత ప్రేమ అన్నాడు, పెళ్ళన్నాడు, మళ్ళీ ఇప్పుడేంది హనీమూన్ అంట. అమ్మా స్వామి, అసలు ఏం అర్థమవుతుంది? అసలు ఏం జరుగుతుంది ఈ ప్రపంచంలో? అసలు వీలైతే కొంచెం మంచిని సపోర్ట్ చేయండి అండి. వీలైతే ఒక రైతు పడే కష్టాన్ని తెలియజేయండి. వీలైతే ఒక వీళ్ళున్నారు కదా మార్కెట్లో కానీ ఈ ఒక ధరల గురించి, వాటి కూరగాయల ధరల గురించి కానీ, పప్పు దినుసుల ధరల గురించి కానీ, వాటి గురించి ఫైట్ చేయండి అండి. ఏంటండి ఈ గోల? యూట్యూబ్ స్టార్ట్ చేస్తే చాలు, ఆ గోరి ఇలా చేసింది, ఆ గోరి అలా చేసింది, వీళ్ళంతా ఎవరు? ఎందుకు ఫేమస్ చేస్తున్నారు వాళ్ళని? ఎవరి కంటెంట్ వాళ్ళు చేసుకోవచ్చు కదండి. ఎవరికి తోచిన, అంటే ఇప్పుడు యూట్యూబ్లో సక్సెస్ అయ్యే వాళ్ళందరూ ఎవరి కంటెంట్ ఓన్ కంటెంట్ చేసుకున్న వాళ్ళే. ఇప్పుడు వాళ్ళు ట్రెండ్లో ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు ట్రోలింగ్ చేయడము, వాళ్ళ వీడియోస్ని ఫేమస్ చేయడము, వాళ్ళు పెద్ద ఇంటర్వ్యూస్ చేయడము. అసలు ఇంటర్వ్యూ చేసేంత ఏముంది వాళ్ళ దగ్గర? ఏముంది? ఏమన్నా దేశం కోసం పోరాడారా చెప్పండి? నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు, నువ్వు కూడా అదే చేస్తున్నావు కదా అన్న డౌట్, అనే కామెంటు మీరు అడగొచ్చు. కానీ నేను దాన్ని స్టాప్ చేయండి అని అడుక్కుంటున్నా. ఒకవేళ నేను కూడా అది చేస్తున్నాను అనుకుంటే నేను కూడా తప్పు చేస్తున్నట్లే. దాన్ని స్టాప్ చేయండి, చాలా సమస్యలు ఉన్నాయి, దాన్ని హైలైట్ చేయండి అంటున్నా నేను. ప్రపంచంలో చాలా, మన దేశంలో చాలా ఉన్నాయన్నమాట. దాన్ని గుర్తించి దాన్ని హైలైట్ చేయండి. ఏవైతే న్యూస్ ఛానల్స్ ఉన్నాయో, ఏవైతే ఇంకా ఫేమస్ యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళందరూ దీన్ని ఫేమస్ చేయండి. ఫేమస్ యూట్యూబ్ ఓపెన్ చేయంగానే వచ్చేస్తారు ఇద్దరు. ఆ గోరి ఫస్ట్ భార్య అంట, సెకండ్ భార్య అంట, ఇంకొచ్చేసి పూసలు అమ్ముకునే ఆమె, ఆమె ఎట్టపోయిందో కూడా తెలియదు. ఒక్క నైట్కే శిఖరాల పైన కూర్చోబెట్టేశారు పాపం పూసలు అమ్ముకునే ఆమెని. ఆ తర్వాత నెక్స్ట్ డేనే ఆడ రోడ్డు మీద కాదు కదా, సందు గొంతుల్లో కూడా కనిపించలేదన్నమాట. ఎక్కడ పడేసినారో పడేసినారు, అలా ఉంటుంది మన కుమారి ఆంటీ. కుమారి ఆంటీ ఏదైతే ఉందో ఆమె షాపు దరిదాపుల్లో కూడా లేదు పాపం, ఎక్కడుందో. చక్కగా యూట్యూబ్ చేసుకుంటుంది అనుకోండి మీ పుణ్యాన, కానీ ఆమె షాపే లేకుండా పోయిందే, అదే బాధ అన్నమాట. ఇంకొచ్చేసి ఇంకా అలేఖ్య, ఆ అక్క ఏం చేసింది పాపం? తిట్టింది అంటే ఆమె ఎన్ని తిట్లు పడి ఉంటుందో కదా, ఆమె ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉంటుందో కదా, అది ఒక్కసారైనా ఆలోచించవచ్చు కదా. ఆమె అన్నీ ఫేస్ చేసింది కాబట్టి ఏదో ఫ్లోలో అనేసింది, ఆమెను వదిలేయచ్చు కదా. అబ్బా, సర్వం నాశనం చేశారుగా. ఒకరిని నాశనం చేయడంలో.